ఇల్లందకుంట మండలంలోని శ్రీరాములపల్లి గ్రామంలో ఎంపీఓ రాజేశ్వరరావు విచారణ చేపట్టారు. ఇల్లందకుంట మండలం శ్రీరాములపల్లి గ్రామ పంచాయతీలో పనిచేసే కార్మికులు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆన్లైన్ విధానంలో తమ పేర్లు ఎంటర్ చేయలేదని, తమ కంటే జూనియర్లకు ఆన్లైన్లో పేర్లు నమోదు చేసి ముందుగా జాయిన్ అయిన మా పేర్లు నమోదు చేయలేదని కరీంనగర్ డిపిఓకి ఫిర్యాదు చేశారు. దీనిపై ఇల్లందకుంట ఎంపీఓ రాజేశ్వరరావు బుధవారం గ్రామ పంచాయతీ కార్యాలయంలో విచారణ చేపట్టారు. దీంతో ఇరు వర్గాల కార్మికుల మధ్య ఘర్షణ జరిగింది. పోలీసులకు సమాచారం ఇవ్వగా ఇరు వర్గాలను విచారణ పూర్తయ్యే విధంగా ఇల్లందకుంట ట్రైన్ ఎస్ఐ దీపక్ కుమార్ సముదాయించారు.
నీ ఫిర్యాదా రెగ్యులర్ ఎందుకు చేయాలి? పో, అప్పుడు మీరే చేయలేదు.
అప్పుడు
ఆగు, ఎప్పుడు మీరే చేయలేదు, మీరే చేయలేక రెగ్యులర్ గా లేదు. అప్పుడు తీసుకో, క్యాజువల్ గా తీసుకోమని ఎంపీడో గారు అప్పుడు రమేష్ కూడా చెప్పిండు.
అప్పుడు ఛార్జీలు తీసుకున్నప్పుడు రెగ్యులర్ అయినప్పుడు ఎందుకు తీసుకోలేదు నువ్వు?
ఆ రమేష్ సార్ కూడా క్యాజువల్ గా తీసుకోమని అమ్మతులు తీసుకున్నా నేను.
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినప్పుడు నేను ఎందుకు తీసుకోలేదు అంటాను నేను.
అయితే నువ్వు చెప్పేంటావా అప్పుడు?
అప్పుడే ఎట్లా నీకు తెలివి?
సార్ సార్
ఇప్పుడు ఇట్లా బలగున్న మంది ఎట్లుండ్రు? బలగున్న మంది ఎట్లు? ఈరోజు గ్రా శ్రీరామపల్లి గ్రామ పంచాయతీకి చెందిన మల్టీపర్పస్ వర్కర్లైన కళ్యాణు, ఆయన పేరు మల్లేశం, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి సీనియారిటీ బేసిస్ మీద మమ్మల్ని ఆన్లైన్లో నుంచి తొలగించారు. మాకు న్యాయం చేయమని ఒక పిటిషన్ పెడుతున్నారు. ఆ ఇద్దరి పిటిషన్ల మీద ఈరోజు శ్రీరామపల్లి గ్రామ పంచాయతీలో విచారణ చేయడానికి నేను రావడం జరిగింది. దీంట్లో కళ్యాణ్ అనే అబ్బాయి వాళ్ళ బాబాయ్ జాబు, వాళ్ళ బాబాయ్ చని తిరుపతి అనే వ్యక్తి చనిపోతే ఆయన ప్లేస్లో ఈయన తీసుకోవడం జరిగింది. అది ఏడు నెలలు ఏడు నెలలు అయితే అది తీసుకోండి, అది కూడా తాత్కాలికంగానే. తర్వాత మల్లేశం అనే ఆయన పది సంవత్సరాలు చేస్తాడు, కానీ ఆయన ఎక్స్ట్రా లేబర్ ఎన్ఎంఆర్గా నామినల్ మస్టర్ రోల్ కింద చేస్తాడు. ఆయన కూడా రెగ్యులర్గా కావడానికి అర్హత లేదు. కాబట్టి ఈ విషయం వాళ్ళిద్దరికి చెప్పడం జరిగింది. అయినా కూడా వాళ్ళు చెరొక పబ్లిక్ తీసుకొచ్చి విచారణకు డిస్టర్బ్ చేయడం జరిగింది. ఇప్పుడు చేసిన విచారణను మరి రికార్డును పరిశీలించి అది ఏం జరిగిందనేది గౌరవ డిపిఓ గారికి ఇది, కలెక్టర్ గారికి ఇది నివేదిక సమర్పించడం జరుగుతుంది.
యాక్చువల్గా గ్రామ పంచాయతీకి ఎంతమంది కార్మికులు ఉండాలి? ఇప్పుడు ప్రస్తుతం ఎంతమంది పనిచేస్తున్నారు?
అయితే మనకు ఫిఫ్టీ వన్ జియో ప్రకారం ఐదు వందల జనాభా ఒక ఎంపీడబ్ల్యూ ఉండాలి, మల్టీపర్పస్ వర్కర్.
హ్మ్.
మల్టీపర్పస్ వర్కర్ అంటే ఆ వ్యక్తికి అన్ని పనులు వచ్చి ఉండాలి.
హ్మ్.
ఆ విధంగా మన జనాభా ప్రకారం ఇక్కడ నలుగురు ముగ్గురు ఉండాలి, నలుగురు ఆరుగురు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
గతంలో ఏమైందంటే ఈ ఫిఫ్టీ వన్ జియో లేకపోయినప్పుడు ఈ నలుగురు పైసలను ఆరుగురు పంచుకొని నాలుగు వందలు ఐదు వందలు పంచ ఐదు వేలు పంచుకొని సమానంగా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరికి కూడా తొమ్మిది వేలు ఐదు వందలు ఇవ్వబడతాయి.
హ్మ్.
ఇప్పుడు ఎన్ఎంఆర్ అయినా కూడా తక్కువ జీతం ఇస్తలేరు, తొమ్మిది వేల ఐదు వందలు ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా కూడా ఇప్పుడు ఆన్లైన్లో అనేది ప్రశాంత్ పేరు వచ్చింది కాబట్టి ఆయన ఎట్లా వస్తుంది అనేది వీళ్ళ అభ్యంతరం.
యాక్చువల్‌గా ఎంతమందికి ఆ అవకాశం?
దాని ముగ్గురికే ముగ్గురికి అవకాశం.
ముగ్గురికి అవకాశం ఉంది.
ఇంకా జనాభా
ఎంతమందికి ఆన్‌లైన్ అయింది మరి?
నలుగురు పదిహేడు నలుగురు పదిహేడు
నలుగురికి నలుగురు
నలుగురికి అయింది.
వందల యాభై రెండు పాపులేషన్ ప్రకారం, టూ థౌజండ్
వీళ్ళిద్దరు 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 ఎందుకు కాలేదంటే
హ్మ్.
లెవెన్ జనాభా ప్రకారం.
కళ్యాణ్ అంటేనే వాళ్ళ బాబాయ్ నౌకరు కాబట్టి ఆయన మొన్ననే ఎక్కిండు. ఆయన సర్వీస్ ఎక్కిన కాంచే కౌంట్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు క్లియర్ ఇప్పుడు కూడా క్లియర్ చెప్పినాం.
హ్మ్. హ్మ్.
ఆ ఆయన మల్లేశం అంటే ఆయనకు ఇప్పటి వరకు ఎన్ఎంఆర్ ఆయన రెగ్యులర్గా ఇంకా కాలేదు. ఆయనకు ఆయనకు మస్టర్ ప్రకారం ఏ రోజు మా పని చేస్తే ఆ రోజు మస్టర్ చేసి జీతం వేయడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
కాబట్టి వాళ్ళ సీనియారిటీ లేదు కాబట్టి వాళ్ళు పక్కా పెట్టి డ్రైవింగ్ వస్తుంది అన్న ఒక కారణం చేత ప్రశాంత్ ఆయనకు వాళ్ళని పాదం కూడా చేసిండు, ఎన్ఎంఆర్గా చేసిండు.
హ్మ్.
ఆయన హ్యాండిక్యాప్డ్ కాబట్టి ఆయన ప్లేస్ ఈయన తీసుకోవడం జరిగింది. ఈయనకు అదనపు అర్హత ఏంటంటే డ్రైవింగ్ వస్తుంది కాబట్టి ఈయన డ్రైవర్ ట్రాక్టర్లు వచ్చినందుకు డ్రైవర్ లేనందున ఈయన డ్రైవింగ్ చేస్తుంది.
హ్మ్.